Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమంటే ఇదేరా పదిహేడో భాగాన్ని వినేద్దాం. నలుగురు కాఫీ తాగి కూర్చుంటారు. బావా షాపింగ్కి ఎప్పుడు వెళ్దాం అంటాడు ఆదిత్య. నీ ఇష్టం బావా అంటాడు అభి. షాపింగ్ ఏంటి అంటుంది సాధ్వి. అక్షర నవ్వుతూ, మా అన్నయ్య ఎంగేజ్మెంట్ కదా నెక్స్ట్ వీక్, మరి షాపింగ్ చేయాలి కదా అంటుంది. సాధ్వి ఇంకా షాక్ అవుతుంది. ఆదిత్యకి కాల్ రావడంతో నాకు వర్క్ ఉంది అభి, షాపింగ్కి రేపు వెళ్దాం అంటూ అక్షరతో వెళ్దామని అడుగుతాడు. అక్షర సాధ్వి చెవిలో, పెళ్ళి కూడా ఫిక్సా, ఇక మీ ఇష్టం ఎంజాయ్ అంటుంది. సాధ్వి సిగ్గుపడుతూ వదినా అంటుంది. అక్షర ఆదిత్య వెళ్ళిపోతారు. హ్యాపీగా ఆ రోజు గడిపేస్తారు అభి సాధ్వి. రోజులాగే అభి పక్కనే పడుకుంటుంది సాధ్వి. అభి చేతి వేలుతో ఆడుతూ కబుర్లు చెప్తుంది. మన పెళ్ళయ్యాక రోజు చీరలే కట్టుకోవే అంటాడు అభి. రోజు చీరేనా అంటుంది సాధ్వి. డే టైంలో నీ ఇష్టం బంగారం, నైట్ మాత్రం చీర కట్టుకో అంటాడు అభి కొంటెగా. ఒకటి వేస్తుంది సాధ్వి అభిని. అసలు పెళ్ళి వద్దు అనుకున్నావు, మరి ఇంత రొమాంటిక్ ఉన్నావేంటి నువ్వు అంటుంది సాధ్వి. అప్పుడు నువ్వు లేవు కదా అంటాడు అభి. మాటలు భలే చెప్తావులే నువ్వు అంటుంది. చేతులు కూడా చూస్తావు కదా అంటాడు అభి సాధ్విని చిట్టేస్తూ. నెక్స్ట్ డే ఆదిత్య ఫోన్తో లేస్తాడు అభి. షాపింగ్ వెళ్ళాలి, రెడీ అవ్వండి అని చెప్తాడు ఆదిత్య. అభి లేచి సాధ్వి కూడా ఈ విషయం చెప్పడానికి తన రూమ్కి వెళ్తాడు. భుజాల వరకు టవల్ కట్టుకుని తలస్నానం చేసి తల తుచ్చుకుంటూ అప్పుడే బయటకొచ్చిన సాధ్వి కనిపిస్తుంది. డోర్ ఓపెన్ చేయగానే అభిని చూసి కంగారుగా కర్టన్స్ వెనక నిల్చుని ఏంటి ఇలా వచ్చావు అంటుంది. అప్పటికే గొంతు తడారిపోయింది అభికి. సాధ్విని అలాగే హక్ చేసుకుని చూస్తూ ఉన్నాడు అభి. అభి అంత దగ్గరగా ఉందిగా గట్టిగా పట్టుకునేసరికి సాధ్వికి కాస్త భయంగాను తనున్న అవతారం చూసుకుని సిగ్గుగాను ఉంది. ఏ ఏంటి అలా చూస్తున్నావు అని అడుగుతుంది తలెత్తకుండా. రోజుకో యాంగిల్లో కనిపించి నన్ను ఊరడించడం నీకు న్యాయమేనా అంటాడు అభి. అభి ముక్కు పట్టి తల అటు ఇటు తిప్పుతూ పెళ్లి వరకు వేషాలు వేయకు అంటుంది. నువ్వు ఇలా ఉంటే ఆగడం కష్టం బంగారం అంటాడు అభి హస్కీ వాయిస్తో సాధ్వి చెవిని ముద్దు పెడుతూ. నరాలన్నీ స్వరాలు పడుతున్నాయా సాధ్విలో. అభి బయటికెళ్ళు అంటుంది సాధ్వి టవల్ చేతితో గట్టిగా పట్టుకొని. నీలో బ్యూటీ స్పాట్ ఏంటో తెలుసా, ఈ పుట్టుమచ్చ అంటూ మెడకి కింద కొంచెం దూరంలో ఉన్న ఆ పుట్టుమచ్చపై పెదవులు ఆనిస్తాడు. ఆ స్పర్శ తాగలేక ఒక్కసారిగా అభిని దూరంగా తోసిస్తుంది సాధ్వి. అభి నవ్వుతూ హెయిర్ రబ్ చేసుకుని షాపింగ్కి వెళ్ళాలని ఆదిత్య కాల్ చేశాడు, రెడీ అవ్వు అని చెప్పి తన రూమ్కి వెళ్తాడు. చెట్టంత మగాన్ని కూడా కుక్క పిల్లని చేస్తారు, ఏం మాయుందో ఈ ఆడవాళ్ళ స్పర్శలో అనుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు. అభి చేష్టలకి చెమటలు పట్టేశాయి సాధ్వికి. అలాగే బెడ్ పైన కూర్చుంది. బౌ బౌ అని డాలర్ అరుపు వినపడి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి డ్రెస్ వేసుకుని రెడీ అయింది సాధ్వి. అభి ముద్దు పెట్టిన ప్లేస్లో గాలి తగిలిన గిలిగింతలు పెడుతున్నాయి.
బ్రేక్ఫాస్ట్ చేసిన కాసేపటికి వస్తారు ఆదిత్య, అక్షర, చందు, విజయ్. అందరూ పలకరించుకొని షాపింగ్కి వెళ్తారు. మిగిలిన అందరూ అప్పటికే అక్కడికి వచ్చేస్తుంటారు. కావలసిన బట్టలు, జ్యువెలరీ అన్నీ తీసుకుంటారు. సాధ్వికి కావలసిన ప్రతిదీ అభి పట్టుబడి తనే బిల్ పే చేస్తాడు. అందరూ నవ్వుతూ ఇద్దరిని చూస్తారు. అభి డ్రెస్ సెలక్షన్కి వెళ్తుంది సాధ్వి. ఒక షర్ట్ ఇచ్చి ట్రయల్ చేయమని చెప్తుంది. అభి ట్రయల్ రూమ్కి వెళ్తూ సాధ్విని లాక్కెళ్తాడు ఎవరు చూడకుండా. అభి ఎవరైనా చూస్తారు అంటుంది సాధ్వి. నీకేమైంది, ఈరోజు అదోలా ఉన్నావేంటి అంటాడు. ఉదయం అభి చేసిన పనికి ఇంకా అలజడి తగ్గలేదు సాధ్వికి. ఏం లేదు అభి, నేను బాగానే ఉన్నాను అంటుంది అభి బుగ్గపై చేయి వేస్తూ. సారీ సాధ్వి, మార్నింగ్ నిన్ను అలా చూడగానే అన్నీ మర్చిపోయి బిహేవ్ చేశాను అంటాడు అభి. నన్ను ఎలా అయినా చూసే హక్కు నీకు మాత్రమే ఉంది, I'm all yours Abhi అంటుంది సాధ్వి. అభి నవ్వి thanks రాక్షసి అంటాడు. మెల్లగా బయటకు వెళ్తుంది సాధ్వి. కాసేపటికి అభి కూడా అందులో నుండి బయటకు వస్తాడు. ఆదిత్య షర్ట్ సెలెక్షన్ చేస్తున్న అక్షర అది చూసి వామ్మో వీళ్ళు చాలా ఫాస్ట్గా ఉన్నారుగా అనుకుని నవ్వుకుంటుంది. అలా షాపింగ్ చేసి బయట తినేసి ఈవినింగ్ వరకు ఇంటికి వెళ్ళిపోతారు అందరూ. అందరూ ఫోర్స్ చేయడంతో అభి ఆ రోజుకి అక్కడే ఉండిపోతాడు. Next day morning treatment complete చేసుకుని వచ్చేస్తాడు కరణ్. సత్యనారాయణ గారు సాయంత్రానికి వాళ్ళ ఇంటికి వెళ్తారు. అభి తరపున ఉండడానికి ఆదిత్య అక్షరాన్ని కూడా తనతో రమ్మంటారు సత్యనారాయణ గారు. ఆదిత్య అక్కడ ఇక్కడ పనులు మేనేజ్ చేస్తూ ఉంటాడు. ఎంగేజ్మెంట్ పనులు జోరుగా సాగుతున్నాయి. తులసమ్మ, రుక్మిణి, రాధిక గారికి తీరిక లేకుండా పనులు చేస్తున్నారు. సాధ్వి అప్పుడే ఎంత పెద్దదైపోయింది నాన్న అంటారు మధుగారు. అవునరా, నిన్ననో మొన్ననో ఎత్తుకొని ఆడించినట్టుంది అంటారు కృష్ణ గారు. మాధవ్ గారు వీళ్ళ మాటలు వింటూ గెస్ట్లకి కాల్ చేస్తున్నారు. అన్నదమ్ములందరూ పనుల్లో బిజీ అయిపోయారు. రోజులు ఎలా గడిచిపోయా కూడా వాళ్ళకి తెలియలేదు. సత్యనారాయణ గారి డైరెక్షన్లో కరణ్ కూడా అన్న ఎంగేజ్మెంట్ పనులు చేస్తున్నాడు. అక్షర కూడా తనకి తెలియనివి తులసమ్మ గారిని అడిగి తెలుసుకుని చేస్తోంది. వాళ్ళు అలా ఉంటే అభి, సాధ్వి మాత్రం ముచ్చట్లో మునిగిపోయారు. అభి సాధ్వికి బాగా అలవాటు పడడంతో ఫోన్లో మాట్లాడి అడ్జస్ట్ అవుతున్నాడు. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఎంగేజ్మెంట్ రోజు రాని వచ్చింది. ఉదయమే అందరూ నిద్రలేచి ఫ్రెష్ అయి అజయ్, మధు గారు ఏర్పాట్లు చూడ్డానికి బయటికి వెళ్ళిపోయారు. విజయ్, చందు కలిసి అభి ఇంటికెళ్లారు నారాయణ గారికి సహాయంగా. పృథ్వీ, మాధవ్ గారు ఇంటి దగ్గర కావాల్సినవి చూసుకుంటున్నారు. ముఖ్యమైన వాళ్ళకి మళ్ళీ ఒకసారి ఫోన్ చేసి మాట్లాడుతున్నారు కృష్ణ గారు. అప్పుడే భార్య, కొడుకు, కూతుర్ని వెంట పెట్టుకుని వచ్చాడు రంగయ్య. నమస్తే అమ్మగారు అంటూ లోపలికి వెళ్ళిపోయింది రంగయ్య భార్య పద్మ. వచ్చేసావా పద్మ, టైంకొచ్చావు అంటూ చేతిలో చేతిలో పని తనకి అప్పగించారు.
తులసమ్మ గారు. బాగున్నావా పద్మ, ఆరోగ్యం ఎలా ఉంటుంది అని పలకరించింది రాధిక. బాగున్నాను చిన్నమ్మగారు అంటూ వాళ్ళతో కలిసిపోయి పనిచేస్తుంది పద్మ. ముందు నుండి ఆ ఇంట్లో తనకి ఉన్న చనువుతో డోర్కి పూలమాలలు కట్టే పని పెట్టుకుంది రంగయ్య కూతురు కీర్తి. పృథ్వీకి తోడుగా వెళ్ళాడు రంగయ్య కొడుకు కేశవ్. తులసమ్మ గారు పైకెళ్ళి రాత్రి లేటుగా నిద్రపోయి ఇంకా నిద్రలేవని సాధ్వి పక్కన కూర్చొని తల వెంట్రుకలు సవరిస్తూ, నా బంగారం నిద్రలే అమ్మా అంటూ నిద్రలేపుతుంది. దిండు పైనుండి తల తీసి నానమ్మ ఒడిలో తలపెట్టి మళ్ళీ నిద్రపోతుంది సాధ్వి. నా బంగారం కదూ లేమ్మా లేట్ అవుతుంది అంటూ మెల్లగా లేపి బాత్రూంలోకి తోసింది. ఇంతలో రుక్మిణి గారు కుంకుడుకాయ రసం, సున్నిపిండి, పసుపు ఉన్న పళ్ళెం తెచ్చి తులసమ్మ గారి చేతికిచ్చింది. వాటితో సాధ్వి మేనుకాంతి పెంచే ప్రయత్నం మొదలుపెట్టేసి కుంకుడుకాయ రసంతో తలంటుతారు. స్నానం పూర్తి చేసుకుని బయటకొచ్చి డ్రెస్ వేసుకుని ఉయ్యాల్లో కూర్చోగానే సాంబ్రాణి ధూపం వేసి తల ఆరబెడతారు నాన్నమ్మగారు. ఏ నగ కూడా లేకున్నా మెరిసిపోతున్న మనవరాల్ని చూసుకుని మెటికలు విరిచి, నువ్వు రెడీ అవ్వు, నేను వెళ్ళి తినడానికి ఏమైనా తెస్తాను అని చెప్పి వెళ్తారు. ఆవిడ అలా వెళ్ళగానే అభికి ఫోన్ ఫోన్ చేస్తుంది సాధ్వి. అప్పుడే ఫ్రెష్ అయి తల తుడుచుకుంటూ వచ్చిన అభి ఫోన్ లిఫ్ట్ చేసి, ఇప్పటికి తీరిందా కాల్ చేయడానికి అంటాడు అలిగినట్టు. అభిని అలా చూసి కళ్ళు మూసుకుని, హే డ్రెస్ వేసుకొని లిఫ్ట్ చేయొచ్చు కదా అంటుంది. ఏ ఇలా చూస్తే ఏంటి అంటాడు అభి కొంటిగా. ముందు డ్రెస్ వేసుకుని ఫోన్ చేయి అంటూ కాల్ కట్ చేస్తుంది. సాధ్వి లెహెంగా వేసుకుని మ్యాచింగ్ బ్లౌజు, గోల్డ్ కలర్ చోలీ వేసుకుని రెడీ అవుతోంది. మెడలో సింపుల్గా ఉండే ఒక డైమండ్ నెక్లెస్, చేతులకి బ్యాంగిల్స్, చెవులకి జుంకాలు పెట్టుకుంటూ ఉండగా అక్క అని పిలుస్తుంది కీర్తి బయట నుండి. రా కీర్తి అంటుంది సాధ్వి. కీర్తి లోపలికొచ్చి, నానమ్మగారు ఈ జ్యూస్ నీకు ఇచ్చిరమ్మని పంపారు అంటుంది. సాధ్వి జ్యూస్ తీసుకుని పక్కన పెట్టి, ఎలా ఉన్నావు, బాగా చదువుతున్నావా అని కీర్తితో మాట్లాడుతూ ఉండగా కీర్తి సాధ్వికి హెయిర్ స్టైలింగ్ చేస్తూ ఉంది. సాధ్వి అంటూ పిలుస్తారు మాధవ్ గారు. హా నాన్న అంటూ బయటికెళ్తుంది. సాధ్వి రెడ్ కలర్ లెహెంగా సింపుల్గా నగలు పెట్టుకుని నవ్వుతూ నడిచొస్తున్న మహాలక్ష్మిలాగా ఉన్న కూతుర్ని కళ్ళ నిండా చూసుకుంటున్నారు మాధవ్ గారు. సాధ్వి వెళ్ళి ఆయన్ని హగ్ చేసుకుని, ఏమైంది నాన్న అలా చూస్తున్నావు అంటుంది. ఏం లేదు బంగారం, టిఫిన్ చేసావా అని అడుగుతారు ఆయన. లేదు నాన్న చేస్తాను అంటుంది. తాతయ్య అంటూ వెళ్ళి ఆయన చుట్టూ చేరుతుంది సాధ్వి. అందాల బొమ్మ అల్లరి చూసి మురిసిపోయారు తాతగారు. తులసమ్మ గారు వచ్చి టిఫిన్ పెడుతూ ఉంటారు. నానమ్మ మాకు అంటూ చేరిపోతారు పృథ్వీ, విజయ్. రెడ్ కలర్ శార్వాణి వేసుకుని మెడలో చైను, చేతికి బ్రాస్లైటు, ఇంకో చేతికి వాచ్తో పున్నమి చంద్రులాగా అందంగా హుందాగా ఉన్నాడు అభి. తన అందాన్ని ఇంకాస్త పెంచేసింది అతని చిరునవ్వు. చందు, విజయ్, ఆదిత్యాలు ఆట పట్టిస్తుంటే అప్పుడే అక్కడికి వచ్చిన కరణ్ అన్నయ్యని చూసి హ్యాపీగా నవ్వుతాడు. అక్షర అన్ని ఏర్పాట్లు చూస్తూ ఉంటుంది. అందరూ కలిసి బ్రేక్ఫాస్ట్ చేస్తారు. నారాయణ గారు హడావిడి చేయడంతో వీళ్ళందరూ బయలుదేరతారు. వీళ్ళందరినీ తప్పించుకుని సాధ్వితో మాట్లాడే అవకాశం రాలేదు అభికి.
అందరూ ఇంటికి రాగానే మాధవ గారు, రుక్మిణి, మధు గారు, రాధిక వెళ్ళి అందరినీ లోపలికి తీసుకొస్తారు. అందరి పలకరింపులు అవగానే అభి, ఆదిత్య వాళ్ళు అభికి కంపెనీ ఇస్తూ ఉంటారు. అభి మాత్రం సాధ్వి కోసం వెతుక్కుంటూ ఉంటాడు కళ్ళతోని. అక్షర సాధ్వి రూమ్కి వెళ్తుంది. అప్పటికే రెడీ అయి కూర్చుంటుంది సాధ్వి. అక్షరాన్ని చూడగానే వదినా అంటూ వెళ్ళి హక్ చేసుకుంటుంది. అక్షర కూడా సాధ్విని పట్టుకుని, ఇంత అందంగా రెడీ అయ్యావేంటి? మా అన్నయ్యని నీలా చూస్తే ఎంగేజ్మెంట్ ఏంటి, పెళ్ళి అని తర్వాత తర్వాత ముందు ఫస్ట్ నైట్ కావాలి అని అంటాడు ఏమో అంటుంది అక్షర. చీ పో వదినా అంటుంది సాధ్వి అక్షర భుజంపై తల దాచుకుంటూ. అక్షర నవ్వుతూ ఏంటి ఇదంతా సిగ్గే అని ఆట పట్టిస్తుంది. ఫోన్ రింగ్ అవడంతో మీ ఆయనే అనుకుంటా అంటుంది అక్షర. సాధ్వి నవ్వి వదినా టైం వచ్చిందని ఆడుకోకు అంటుంది. సరే మాట్లాడు అంటూ వెళ్ళిపోతుంది అక్షర. హే ఎక్కడున్నావే, ఒకసారి కనిపించు అంటాడు అభి. నా రూమ్లోనే ఉన్నాను అంటుంది సాధ్వి. ఓకే నేను వస్తున్నాను అంటాడు. ఇప్పుడా వద్దు అనేలోపు కాల్ కట్ చేసిస్తాడు అభి. అభి పైకొచ్చి సాధ్వి రూమ్కి వెళ్తాడు. అద్దంలో చూస్తూ కాటుక పెట్టుకుంటున్న సాధ్విని చూసి ఫ్రీజ్ అయిపోతాడు. అద్దంలో నుండి అభిని చూసి నోరొదిలేసింది సాధ్వి. ఎప్పుడు యూనిఫామ్లోనో ఫార్మల్ డ్రెస్లోనో చూస్తున్న సాధ్వికి అభి ఈ స్టైల్లో చాలా ముద్దొచ్చేస్తాడు. వెనక్కి తిరిగి నిజంగా వచ్చావా అంటుంది. అభి డోర్ క్లోజ్ చేసి గడియ పెట్టి ముందుకొస్తాడు. డోర్ ఎందుకు పెట్టా, ఎవరైనా వస్తే అంటుంది సాధ్వి కంగారుగా. సాధ్వి దగ్గరికి వెళ్ళి కంటి చివరున్న కాటుక తీసి చెవి వెనక పెడతాడు. సాధ్వి నవ్వుతూ అభి గుండెపై చేయి పెట్టి తలవాలుస్తుంది. సాధ్వి చుట్టూ చేతులు వేసి ఎంత బాగున్నావో బంగారం, దిష్టి తీయనా అంటాడు అభి. నువ్వు కూడా బాగున్నావు అంటుంది సాధ్వి. నాకు కూడా దిష్టి తీ మరి అంటాడు అభి. ఎలా అంటుంది సాధ్వి అయోమయంగా. అభి చూపు సాధ్వి పెదాల వైపు తిప్పగానే బుగ్గలు ఎరిపెక్కాయి. సిగ్గుతో తలదించేస్తుంది. అభి ముందుకు రాగానే వద్దు అని తలాడిస్తుంది సాధ్వి. సాధ్వి నుదుటిపై ముద్దు పెట్టి I love you అంటాడు అభి. అభి చుట్టూ చేతులు వేసి తన గుండెపై ముద్దు పెడుతుంది సాధ్వి. ఎవరో డోరు కొట్టగానే ఇద్దరు దూరం జరిగి ఇప్పుడు కాదు తర్వాత దిష్టి తీసుకుందాంలే అంటూ బాల్కనీ డో డోర్ నుండి బయటికి వెళ్ళిపోతాడు అభి. సాధ్వి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. కృష్ణ గారు, మాధవ్ గారు, మధు గారు, నారాయణ గారు ఆదిత్య గెస్ట్లని రిసీవ్ చేసుకునే పనిలో ఉంటారు. అభి అంటే ప్రత్యేకమైన అభిమానం ఉన్న పై అధికారులు కూడా వస్తారు. అభి చేసుకునేది ఆదిత్య చెల్లిలే అని తెలిసి ఫ్రెండ్కే ఇస్తున్నావా చెల్లిని, గుడ్ ఫ్రెండ్స్ అంటారు ఐసీ గారు ఆదిత్యతో. అందరూ రావడంతో టైం కూడా అవడం అవుతూ ఉండడంతో కాబోయే వధువు వరుడిని పిలుస్తారు పంతులు గారు.
నువ్వా నేనా అని పోటీ పడుతున్నట్టున్నారు ఇద్దరు. మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉన్నారు, చూడ ముచ్చటి జంట అన్నట్టున్నారు అనుకుంటారు వచ్చిన వాళ్ళంతా. తమ చెల్లి ఎంగేజ్మెంట్ అంటే అన్నయ్యల హడావిడి అంతా ఇంత కాదు. మాధవ్ గారు రుక్మిణి సాధ్వి వైపు ఉండగా అక్షర, ఆదిత్య అభి వైపు తాంబూలాలు ఇచ్చిపుచ్చుకున్నారు. అందరి సమక్షంలో కన్నుల పండగగా ఆనందాల కోలాహలాల నడుమ సాధ్వి చేతికి ఉంగరం తొడుగుతాడు అభి. కళ్ళ నిండా సంతోషంతో సాధ్వి కూడా అభి చేతికి ఉంగరం పెట్టింది. అందరి ఆశీర్వాదం తీసుకున్నారు ఇద్దరు పంతులు గారు. రెండు వారాల్లో ముహూర్తం నిశ్చయించారు. సాధ్విని ముందుగా ఐజీ గారికి పరిచయం చేశాడు అభి. అభి అంటే ఎంతో అభిమానించే ఐజీ గారు ఇద్దరిని చూసి నవ్వుతూ మాట్లాడారు. ఆయన భార్య సాధ్వికి బొట్టు పెట్టి తను తెచ్చిన చీర ఇచ్చింది. సాధ్వి ఆదిత్య వైపు చూసింది. ఆదిత్య కళ్ళతోని సైగ చేశాక ఆ చీర నవ్వుతూ తీసుకుని వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంది. తర్వాత అభి ఫ్రెండ్కి పరిచయం చేశాడు సాధ్విని. చెల్లెమ్మ, వీడు మిమ్మల్ని ఇష్టపడ్డాడంటే మీ గురించి వేరేగా చెప్పాల్సిన పనిలేదు, కానీ వాడిని అర్థం చేసుకుని వాడి కోపాన్ని భరించు చాలు అంటాడు అభి. ఆదిత్యల ఫ్రెండ్ మిథున్ డాక్టర్. ఓకే అన్నయ్య అంటూ నవ్వుతూ మాట్లాడుతుంది సాధ్వి. అప్పుడే అప్పుడే సాధ్వి కంట్లో పడతాడు కరణ్. జాగ్రత్తగా కరణ్ని గమనిస్తుంది సాధ్వి. చెప్తా నీ పని అనుకుంటుంది సాధ్వి. గెస్ట్లందరూ భోజనం చేసి మెల్లగా ఒక్కొక్కరు వెళ్ళిపోతారు. వచ్చిన అందరికీ గిఫ్ట్లు ఇచ్చి పంపిస్తారు కృష్ణ గారి ఫ్యామిలీ. అన్నదమ్ములందరూ కలిసి అభిని ఆడుకునే పనిలో పడ్డారు. వీళ్ళతో ఉంటూనే కరణ్ని గమనిస్తుంది సాధ్వి. అదే విషయం అక్షర కూడా పం చూపిస్తుంది. అక్షర షాక్ అయి సాధ్వి వైపే చూస్తుంది. అభికి చెప్పేద్దామా అంటుంది అక్షర. వద్దు వదిన, ముందు మనం కన్ఫర్మ్ చేసుకుని అప్పుడు చెప్దాం అంటుంది సాధ్వి. అందరూ వెళ్ళాక సాధ్వి తన రూమ్కి వెళ్ళి సింపుల్ శారీ కట్టుకుని కిందికొచ్చి కూర్చుంది. అభి కోసం వెతుకుతుంది కానీ ఎక్కడా కనిపించడు. రాధిక గారు ఒక ప్లేట్లో లడ్డూలు ఇస్తూ అభి టెర్రస్ పైన ఉన్న ఉన్నాడు, ఇవి తీసుకెళ్ళు అని చెప్తుంది. సాధ్వి సిగ్గుపడి ఆవిడ మెడవంపుల్లో తల దాచుకుంటుంది. ఆవిడ నవ్వి వెళ్ళు, నీకు కాబోయే ఆయన ఎదురు చూస్తూ ఉంటాడు అంటుంది. సాధ్వి ఆ ప్లేట్ తీసుకుని వెళ్తుంటే చందు ఎదురుపడి ఎక్కడికి అని అడుగుతాడు. పైకి వెళ్తున్నాను అంటుంది సాధ్వి. నీతో కాస్త మాట్లాడాలి రరా అంటాడు చందు. తర్వాత మాట్లాడదామన్నయ్య, నన్ను వెళ్ళనివ్వు అంటుంది సాధ్వి పైకెళ్తూ. అందరం ఇక్కడ ఉంటే మీరేంటి అక్కడ అంటాడు విజయ్. సాధ్విని తీసుకుని వస్తున్నాన్రా అంటాడు చందు. సాధ్విరా, చాలా రోజులైంది మనం ఇలా కూర్చొని కబుర్లు చెప్పుకొని అంటాడు అజయ్. సాధ్విని బలవంతంగా తీసుకొస్తాడు చందు. ఈ లడ్డూలు ఎవరికి అంటాడు పృథ్వీ. సాధ్వి ఒక ప్లాస్టిక్ నవ్వు నవ్వి మీకే అంటుంది మెట్లు వైపుకి చూపిస్తూ. అటు ఏం చూస్తున్నావు, ఇలా కూర్చో అంటాడు అజయ్. సాధ్వి ఇబ్బందిగా అక్కడే కూర్చుంది కానీ మనసు మాత్రం అభి దగ్గరే ఉంది. చాలాసేపు అలాగే కూర్చోబెట్టి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు. ఎలా తప్పించుకోవాలని చూస్తుంది. అందరూ వాళ్ళలో వాళ్ళు నవ్వుకుంటున్నారు సాధ్వి ముఖం చూసి. అన్నయ్య నాకు కాస్త తలనొప్పిగా ఉంది, నేను వెళ్తాను అంటూ లేచి వెళ్తుంది.
అవునా, ఉండు డాక్టర్కి ఫోన్ చేస్తాను అంటాడు పృథ్వీ. ఇక చాలు మీ అల్లరి అంటూ వస్తుంది అక్షర. సాధ్వికి తలనొప్పి అంట వదినా అంటాడు చందు. అక్షర నవ్వి, టాబ్లెట్ నేను వేస్తానులే, మీరు వెళ్ళి కింద పనులు చూసుకోండి, ఎక్కడి పనులు అక్కడే ఉన్నాయి అంటుంది. ఏంటి సాధ్వి, డాక్టర్ దగ్గరికి వెళ్తావా అంటుంది అక్షర. వదినా అంటుంది సాధ్వి. హో, ఈ తలనొప్పికి మెడిసిన్ డాక్టర్ కాదు ఏసీపీ గారి దగ్గర ఉంటుంది, వెళ్ళు అంటుంది అక్షర నవ్వుతూ. సాధ్వి నవ్వి లడ్డులున్న ప్లేట్ తీసుకుని పైకి వెళ్తుంది. సాధ్వి వస్తుందని ఎదురు చూస్తున్నాడు అభి చాలాసేపటి నుండి. సాధ్వి స్టెప్స్ దగ్గర డోర్ క్లోజ్ చేసి అభి దగ్గరికి వెళ్ళి అభి అంటుంది. అభి పలకడు. అభి ముందుకు వెళ్ళి, నేనెప్పుడూ వచ్చేదాన్ని, అన్నయ్య వాళ్ళు రానివ్వలేదు అంటుంది. నీకు నాకంటే వాళ్ళే ఎక్కువ అంటాడు అభి అలిగినట్టు ఫేస్ పెట్టి. ప్లేటు పక్కన పెట్టి అభిని హగ్ చేసుకుని, నాకు నువ్వంటే ప్రాణం అభి, కానీ అన్నయ్యలంటే కూడా ఇష్టం, ఎవరు బాధపడినా నేను చూడలేను అంటుంది. సాధ్వి తల నిమురుతూ నేను ఊరికే అన్నాను అంటాడు. ఈ లడ్డు తిను అంటుంది సాధ్వి దూరం జరుగుతూ. సాధ్వి నడుము పట్టుకుని మళ్ళీ దగ్గరికి లాక్కుని, ఈ మధ్య స్వీట్స్ మీద ఇంట్రెస్ట్ పోయింది అంటాడు. ఎందుకు అంటుంది సాధ్వి. వాటికంటే స్వీట్గా ఉండేది టేస్ట్ చేశానులే అంటాడు కన్నుగీటి. సాధ్వి కళ్ళు వాల్చేస్తుంది సిగ్గుతో. అవును, మార్నింగ్ దిష్టి తీస్తుంటే డిస్టర్బ్ చేశారు, ఇప్పుడు తీయనా అంటాడు అభి. సాధ్వి బుగ్గలు ఎర్రగా అయిపోయాయి. అభి ఇక లేట్ చేయకుండా చేతులు ఇంకా బిగించి పెదాలు అందుకుంటాడు. సాధ్వి కూడా సహకరిస్తుంది ఆ ముద్దుకి. కాసేపటికి వేరుపడి అభి పక్కన నిల్చుంటుంది. సాధ్విని తన బాహుల్లో బందీ చేసుకుని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.